ప్రారంభమైన సిల్క్ షాపింగ్ మాల్ నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్ లో హైప్స్ సిల్క్స్ షాపింగ్ మాల్ ఘనంగా ప్రారంభమైంది ఈ సందర్భంగా షాపింగ్ మాల్ అధినేత పెరుమాల్ రెడ్డి మాట్లాడుతూ ఈ షాప్ నందు మెన్స్ వేర్ కిడ్స్ వేర్ డ్రెస్ మెటీరియల్స్ కంచి పట్టు అతి తక్కువ ధరలకే నాణ్యత గల దుస్తులు లభిస్తాయని ఈ సందర్భంగా పేర్కొన్నారు నెల్లూరు ప్రజలు ఒక్కసారైన హైప్ సిల్క్స్ షాపింగ్ మాల్ సందర్శించవలసిందిగా ఈ సందర్భంగా పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో భరత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు హోటల్ షాప్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంటుంది ఎందుకంటే లైఫ్ షాప్స్ శ్రీ శ్రీకాహస్తీ దేవాలయంలో విజయవంతంగా నడుస్తున్నాయి లైఫ్ స్పెషాలిటీ ఏంటంటే అందరికీ నాణ్యమైన బట్టలు సరసమైన ధార్మిక అన్యాయంలో లైఫ్ షాప్ హరీష్ రెడ్డి అమిత్ షా కుటుంబానికి ముఖ్యంగా శుభాకాంక్ష తప్పకుండా నెల్లూరు ప్రజలు కదా ఈ హైప్ స్టాక్ని ఉపయోగించుకుని ఎందుకంటే నేను రకరకాల వెరైటీస్ అలాగే నాణ్యమైన బట్టలు మరి తక్కువ కరిగలు అన్ని కార్యక్రమం కాబట్టి నెల్లూరు ప్రజలు ఉపయోగించుకునే మా షోరూము ప్రారంభించడం ఎంతో శుభదినము ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు నెల్లూరు ప్రజలకి ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు మంచి పక్షుచకి ఇవన్నీ కూడా అతి తక్కువ ధరలో మన నెల్లూరు ప్రజలకు అందించడానికి మన పెరుమాల రెడ్డి గారు ఇక్కడ నెల్లూరులో బ్రాంచ్ పెట్టారు మొదటి బ్రాంచ్ కాళహర్షిలో ఈ హైంస పేరు మీదనే రెండు సంవత్సరాల కింద పెట్టడం జరిగింది దాని ఓపెనింగ్ కూడా నేను పోవడం జరిగింది రెండో బ్రాంచ్ విజయవాడలో పెట్టారు అక్కడ కూడా బాగా జరుగుతుంది ఈ రేట్లు క్వాలిటీ వల్ల ఇప్పుడు మూడో బ్రాంచ్ మన నెల్లూరు ప్రజలకు అందివ్వాలనే ఉద్దేశంతో మన పెరుమన్ రెడ్డి గారు ఇక్కడ మన నెల్లూరు ప్రజలకి అందించాలని మంచి షోరూమ్ని మంచి నెల్లూరు నగర నడిపొట్టున ఈ పెట్టడం జరిగింది ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా ప్రసాద్ గారు కాళీలో ఉన్నారు వాళ్ళ బిల్డింగ్లోనే కాళీలో కూడా ఆ షోరూమ్ పెట్టడం జరిగింది అలాగే మన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం గారు ఆయన చేతుల మీదుగా ఈరోజు ఈ ప్రారంభం జరిగింది వాళ్ళ బుద్ధి జరగాలి ఈ ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజు మంచి ఈ ఈరోజు ఈ షాపు ఓపెన్గా ఉంటుంది ఎంత మంచి పరిణామం అని తెలియజేయడం జరుగుతుంది వైకుంఠ ఏకాదశి సందర్భంలో ఈరోజు శ్రీకాళహ శ్రీకు ఉపయోగంతో లైట్స్ షాపింగ్ మాల్ వస్త్ర పరిశ్రమలో నాణ్యతమైన వస్త్రాలను తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా అందుబాటు ధరలలో సరసమైన ధరలతో మంచి మంచి నాణ్యమైన త పరివారం దగ్గర తీసుకొచ్చి ప్రాత ప్రజలకి మరియు మధ్యతరగ ప్రజలకు కూడా అందుబాటులో ఉండేటట్టుగా ఈ ఐక్సుమాలని ప్రథమంగా శ్రీకాళహస్తి నుంచి కొన్ని సంవత్సరాల నుంచి ప్రారంభోత్సవం చేయడం జరిగింది అదేవిధంగా రెండవ బ్రాంచ్ని విజయవాడ ముందు కూడా ప్రారంభోత్సవం చేసి ఇది మూడవ బ్రాంచ్ ఈ మూడవ బ్రాంచ్ కూడా ఎందువల్ల ఈ మూడు ఓపెన్ ఉపాయాలు తెచ్చుకుంటే ప్రజలకి ఆదాయం అనేది చూసుకోకుండా మధ్యతరగతి వారికి పేదవారికి అందుబాటులో మంచి నాణ్యమైన వస్త్రాలు కూడా అందరికీ అందజేయాలని ఉద్దేశంతో ఒక సదుపు వాళ్ళు ఆలోచించి మొత్తం కూడా ఈ బ్రాంచులన్నీ కూడా ఈ క్వాలిటీని మిగతా షాపుల కన్నా ఉత్తమమైన క్వాలిటీని అందించాలనే ఉద్దేశంతోనే ఆదాయం మోటి వేసుకు లాభదాయం కాకుండా ఆలోచించకుండా వాళ్ళు ముఖ్యమగా అందరికీ కూడా ప్రతి ఒక్కరూ మనం ఇంట్లో ఎట్లయితే బట్టలు వేసుకుంటామో ప్రతి ఇంటి అదేవిధంగా ఇంటివైతే బట్టలు మంచి బట్టలు వేసుకోవాలని ఆలోచించే ప్రాంత ప్రజలకు కూడా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతోనే ఈ షాపును మూడో షాపు రెండు సంవత్సరాల లోపలే మూడవ బ్రాంచ్ కూడా మోగం చేయడం జరిగింది చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది మాకు మోటో ఏంటంటే ప్రతి ప్రజలకు ప్రతి తరాలకు తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనేది మా బాధ్యతగా మేము భావిస్తున్నాము సో అందరూ ప్రజలు కూడా మమ్మల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లాక్ చేయండి